113 మందికి నోటీసులు ఇచ్చారని మీరు అంటున్నారు. 113 మంది కాదు, 10 లక్షల మందికి నోటీస్ ఇచ్చినా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ప్రజల పక్షాన నిలబడి పోరాటం చేయాల్సిన బాధ్యతను ఆయన నిర్వర్తిస్తున్నాడో అది ఆగేది కాదు. తెలుగుదేశం నాయకులు, వాళ్ళ ప్రభుత్వం ఉంది, మీకు చేతనైతే ప్రజలకి మంచి చేయండి. ప్రజల్ని, ప్రతిపక్షాలని రోడ్డు మీదకి రాకూడదంటే మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకోండి. మీరు ఇస్తానన్న 1500 రూపాయలు నెలకి 18,000 సంవత్సరానికి ఆడవాళ్ళకి ఇవ్వండి, ఎవరు కాదన్నాం. లేదు ఉద్యోగం ఇవ్వండి, లేదు ఉద్యోగం ఇచ్చే వరకు నెలకి 3,000 నిరుద్యోగ భృతి ఇవ్వండి, కాదనట్లేదే. సక్రమంగా అమ్మఒడి పేరు మార్చారు, తల్లికి వందనం ఇవ్వండి అందరికీ. లేదు రైతు భరోసా దానికి పేరు మార్చారు, పోనీ ఆ డబ్బులు ఇవ్వండి. అవేమీ చేయకుండా ప్రజలకి న్యాయం చేయకుండా ప్రజల్లో తిరుగుబాటు వస్తే ప్రతిపక్షాల గొంతు నొక్కాలంటే తిరుగుబాటే విప్లవం అవుతుంది. ఆ విప్లవం 4 సంవత్సరాల్లో మిమ్మల్ని కాల్చి పడేయబోతుంది. అంతేగాని ఊరికే ఇలా కేసులు పెట్టుకుంటూ పోతామంటే భయపడేవాడు ఎవడు లేడు. ఈ రోజు మీరు ఒక కేసు పెడితే రేపు 3 కేసులు అవుతాయి, అంతకు మించి జరిగేది ఏం లేదని తెలియజేస్తాను.
మాది పిడుగురాళ్ళ ప్రాజెక్టు. నేను అంగన్వాడీ టీచర్ని, ఒక అంగన్వాడీ టీచర్ని. మేము మా ఎఫ్ఆర్ఎస్ యాప్ గురించి మేము మాట్లాడుతున్నాము. ఎఫ్ఆర్ఎస్ మేము 42 రోజులు సమ్మె ఏ రోజైతే చేసామో ఆ రోజు ఈ ప్రభుత్వం మా ఇంటి దగ్గరకు వచ్చేసి మీకు న్యాయం చేస్తాము, మీకు జీతాలు పెంచుతాము, ఒక్కసారి మమ్మల్ని చూడండి అని చెప్పేసి వాగ్దానం చేసినప్పుడు మేము గుడ్డిగా నమ్మి మేము ఈ ప్రభుత్వాన్ని మేము ఓట్లేసాం. కానీ మాకే అన్యాయం చేసింది ఈ ప్రభుత్వం. ఏమనంటే ఒక యాప్గా తీసుకొస్తానన్న యాప్ని ఇప్పుడు ఎఫ్ఆర్ఎస్ అనే పేరుతోటి 6 to 3 years వరకు కూడా ఫేస్ యాప్ తీయాలని చెప్పేసి ఒకటే ఒత్తిడి చేస్తా ఉన్నారు. ఈ రకంగా ప్రతి ఒక్క అంగన్వాడీ టీచర్ మానసికంగా చాలా ఒత్తిడి గురవుతా ఉన్నారు. అట్లాగే 42 రోజుల సమ్మెలో వాగ్దానం చేసింది ఏంటంటే మీకు జీతాలు మేము పెంచుతామన్నారు. జీతాలు పెంచింది కాకుండా మమ్మల్ని మానసికంగా గురి చేసి మానసికంగా చనిపోయే పరిస్థితి తీసుకొస్తున్నారు. ఈ ప్రభుత్వం చేసే ఒత్తిడి ఏంటంటే మా అంతట మాకు పని ఒత్తిడి కనుక పెంచితే మా అంతట మేమే రాజీనామా చేస్తామన్న ఆలోచనతో ఈ పని ఒత్తిడి మాకు పెంచుతా ఉన్నది. అదేవిధంగా మాకు సంక్షేమ పథకాలు కూడా ఇంతవరకు అమలు చేయటం లేదు. మేము వస్తే సంక్షేమ పథకాలు ఇస్తామని చెప్పేసి వాగ్దానం చేశారు. ఇప్పటి వరకు కూడా ఒక అంగన్వాడీ టీచర్కి కానీ, గ్రామాల్లో ఉన్న ఒక ఆయాకి కానీ, మా ఇప్పుడు పిల్లలకు వచ్చేది తల్లికి వందన పథకం కూడా ఇంతవరకు కూడా ఏ అంగన్వాడీ టీచర్కి కానీ ఒక ఆయా కానీ పడలేని పరిస్థితి. అదేమంటే మీకు 12,000 రూపాయల జీతం అంటున్నారు. మాకు గవర్నమెంట్ ఇచ్చేది 11,500 రూపాయలు మాత్రమే. అర్బన్లో 11,500 రూపాయలు ఉన్న అంగన్వాడీ టీచర్కి 12,000 కాదు కాబట్టి మేము అర్హులమే, కాబట్టి మాకు సంక్షేమ పథకాలు వస్తాయి అంటే మీరు అక్కడికి సచివాలయానికి తీసేసుకోండి, మున్సిపాలిటీకి తీసేసుకోండి అని మమ్మల్ని ఒత్తిడి చేస్తున్నారు. కానీ పైనుంచి వాళ్ళు చేసే పని మాత్రం మమ్మల్ని మాకు చేయట్లేదు. మాకు ఏ ప్రభుత్వం కూడా న్యాయం చేయలేదు, మమ్మల్ని అన్యాయానికి గురి చేశారు. కాబట్టి ఇప్పుడు మేము అంతం కాదు, ఆరంభమే. ఇప్పుడు మేము ఆరంభం మాత్రం చేస్తున్నాము. మా జీతాలు పెరిగే వరకు, ఈ ఎఫ్ఆర్ఎస్ రద్దు అయ్యే వరకు. కానీ మేము కూడా ఒకటే అడుగుతున్నాం, మాకు మీరు ఇచ్చిన సెల్లులు పనిచేయట్లేదు కాబట్టి మంచి సెల్లు ఇవ్వండి, మాకు ట్రైనింగ్లు ఇవ్వండి, మీ వర్క్ మీకు చేస్తాం, మాకు ఇవ్వాల్సిన జీతం మాకు ఇవ్వమని మేము అడుగుతున్నాం. కానీ ఈ ప్రభుత్వం ఏది కూడా పట్టించుకోవటం లేదు. ఆడవాళ్ళే ఏమీ చేయలేదే, వీళ్ళతో మాకు ఏం పనిలే అనుకుంటున్నారేమో. ఒక ప్రభుత్వానికి తెలియజేసే అంగన్వాడీ సత్తా ఏంటో, ఆడవాళ్ళ సత్తా ఏంటో చూపిస్తాం. అదే విధంగా మళ్ళా ఈ ప్రభుత్వానికి కూడా అంగన్వాడీ సత్తా, ఆడవాళ్ళ సత్తా ఏంటో చూపిస్తామని వాగ్దానం చేస్తున్నాం.
ఈరోజు దేశవ్యాప్తంగా కూడా రిక్షా తొక్కే కార్మికుడి కాడి నుంచి పైలట్ నడిపేటటువంటి పైలట్ దాకా దాదాపు 30 కోట్ల మంది ఈరోజు రోడ్డెక్కి నిరసన తెలియజేస్తా ఉన్నారు. వీరందరి యొక్క ఉద్దేశం ఒకటే, నరేంద్ర మోడీ ప్రభుత్వం ఆదాని అంబానీ లాంటి పెద్ద పెద్ద పెట్టుబడిదారులను దోసిపెట్టడానికి కార్మిక చట్టాలను రద్దు చేసి ఈ రోజు 4 వేతన కోడ్లు తీసుకొచ్చారు. ఈ వేతన కోడ్లు వెంటనే రద్దు చేయాలని చెప్పి, అదేవిధంగా తాను యొక్క పనిచేస్తున్నటువంటి రంగంలో కనీస వేతనం 26,000 ఇవ్వాలి, పని గంటలు తగ్గించాలి, పని ఒత్తిడి తగ్గించాలని చెప్పి రకరకాల డిమాండ్ తోటి ఈ రోజు రోడ్డు ఎక్కుతా ఉన్నారు. కార్మికులే కాదు, ఈ రోజు రైతాంగం కూడా 4 సంవత్సరాల క్రితం రైతులు నరేంద్ర మోడీని చెమటలు పట్టించారు. 13 నెలల పాటు ఢిల్లీలో పోరాటం చేసి నరేంద్ర మోడీ మెడలు వంచి నరేంద్ర మోడీ తీసుకొచ్చినటువంటి నల్ల చట్టాలని రద్దు చేసినటువంటి చరిత్ర రైతాంగానికి ఉంది. అందులో నరేంద్ర మోడీ రైతులకి క్షమాపణ చెప్పి రైతు డిమాండ్లు అమలు చేస్తారని చెప్పిన వాగ్దానం ఈ రోజు దొడ్డిదారిని మళ్ళీ అమలు చేస్తా ఉన్నాడు. ఏదైతే రైతు పండించినటువంటి అన్ని రకాల పంటలకి కొనుగోలు చేయాలని, అదేవిధంగా రైతుకున్నటువంటి అన్ని రకాల అప్పులను రుణ విమోచన చట్టం తీసుకొచ్చి రద్దు చేయాలని చెప్పి, అదేవిధంగా తదితర డిమాండ్ల కోసం రైతాంగం, అదేవిధంగా కూలీలు పెద్ద ఎత్తున పోరాటం చేస్తున్నారు. భవిష్యత్తులో కనుక ఈ విధానాన్ని వెనక్కి తీసుకోకపోతే మరొక పోరాటం చేయక తప్పదని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాను మిత్రులారా.